హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం ఈరోజు కోయట్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆలనేదని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగారం ధరలు తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిందను ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి నలభై ఒక్క దినారు ఆరు వందల యాభై పేల్స్ అయితే సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఎనిమిది దినాలా రెండు వందల పీల్స్ వద్ద సేల్ అవుతుంది ఇరవై ఒక్క క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఆరు దినార్ల ఐదు వందల పీల్స్ వద్ద సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఒక్క దినారు రెండు వందల పీల్స్ వద్ద సేల్ అవుతుంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో పెరిగాయన్నమాట మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్